హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు బాగుండాలని కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేద్దాం. అమ్మ ప్రేమ – హృదయాన్ని కదిలించే కుటుంబ కథ. ఒక వృద్ధురాలు రైల్వే స్టేషన్లో కళ్లలో ఎదురుచూపులతో నిలబడి ఉంది. ఆమె పేరు సీతమ్మ. పదిహేను ఏళ్లుగా తన కొడుకు రావడాన్ని ఆశిస్తూ ప్రతిరోజూ ఇక్కడే వచ్చి చూస్తూ ఉంటుంది. బుజ్జి, నా బుజ్జి రాలేదా ఇంకా? ఒకసారి అయినా నన్ను చూసేవాడా? అంటూ తన మనసులోని బాధను ఒలికిస్తోంది. అప్పుడే ఒక ఫ్లాష్బ్యాక్ పదిహేను ఏళ్ల క్రితం. అప్పటి వరకు తన దగ్గరే పెరిగిన తన కొడుకు రవి ఉద్యోగం కోసం హైదరాబాద్కి వెళ్లడానికి రెడీ అవుతాడు. అమ్మా, నాకు మంచి ఉద్యోగం వచ్చింది. నా ఫ్యూచర్ కోసం వెళ్ళాలి. నువ్వు ఒంటరిగా ఉండొద్దు, చెల్లి దగ్గర ఉండు అని చెబుతాడు. సీతమ్మ కన్నీళ్లు ఆపుకోలేక, నాన్నా, ఎంత దూరమైనా ఒక అమ్మ ప్రేమ ఎప్పుడూ మారదు. నన్ను మర్చిపోవద్దు అని అంటుంది. కానీ రవి వెళ్ళిపోతాడు. ప్రస్తుతం రవి ఒక విజయవంతమైన వ్యక్తిగా హైదరాబాద్లో స్థిరపడ్డాడు. కానీ తన మాతృ ప్రేమను గుర్తుచేసుకునే సమయం ఎప్పుడూ రాలేదు. ఒక రోజు ఫోన్లో తన భార్యతో మాట్లాడుతున్నాడు. వస్తున్నా మోనిక, ఫ్లైట్ డిలే అయ్యింది. అమ్మా నన్ను స్టేషన్ దగ్గర కలవమన్నది. త్వరగా సిటీలో పనులు చూసుకుందాం అని చెబుతాడు. ఆ సమయంలో అతని వెనుక ఒక వృద్ధురాలు నిలబడి ఉంది. ఆమె ప్రేమగా తన కొడుకును చూస్తూ, రవి, నువ్వు చాలా మారిపోయావు. ఎంత హ్యాండ్సమ్ గా ఉన్నావు అని అంటుంది. రవి ఆశ్చర్యంతో వెనక్కి తిరిగి చూస్తాడు. అమ్మా అని చెప్పి కళ్లలో నీరు తెచ్చుకుంటాడు. నేను ఒప్పుకోలేకపోయాను. నా కెరీర్ కోసం మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోవడం అని చెప్పడం మొదలు పెడతాడు. కాని అమ్మ నవ్వుతూ, నాన్నా, నీ విజయమే నాకు గర్వం. కానీ ఒక్కసారి అయినా నా ముద్దు కొడుకు తన తల్లిని హత్తుకోవాలని ఆశపడింది అని అంటుంది. రవి ఒక్కసారిగా తన తల్లిని హత్తుకుని ఏడుస్తాడు. చుట్టూ ఉన్నవారు ఆ భావోద్వేగ క్షణాన్ని గమనిస్తూ మౌనంగా ఉంటారు. అమ్మా, నా జీవితంలో నీ ప్రేమ కంటే గొప్పదేమీ లేదు. నేను తప్పు చేశాను, నీతో ఉండాల్సింది.
అని చెబుతాడు. అమ్మ ప్రేమగా అతని కన్నీళ్లను తుడుస్తూ, పిల్లలకి తల్లిదండ్రుల ప్రేమ ఎప్పుడూ అవసరమే. కానీ కొన్నిసార్లు మనం ఆలస్యంగా అర్థం చేసుకుంటాం, అని చెబుతుంది. చివరగా, రవి తన తల్లిని ఇంటికి తీసుకెళ్తాడు. కారు నడుస్తూ ఉంటుంది. సీతమ్మ ముద్దుగా తన కొడుకును చూస్తూ, ఇప్పుడు నాకు ఇంకేం కావాలి అనుకుంటుంది. రవి కూడా తల్లి ప్రేమను ఎప్పుడూ మర్చిపోకూడదని, ఇకపై ఆమెను ఒంటరిగా వదిలిపెట్టకూడదని నిర్ణయం తీసుకుంటాడు.